హాయ్ అండి, welcome back to our channel Mom Recipes and Talks. ఈ వీడియో వచ్చేసి నేను ఆల్రెడీ లాస్ట్ వీడియో పోస్ట్ చేశాను కదా, ఈ మంత్లో నేను ఎలా సంకటహర చతుర్దశి పూజ జరుపుకున్నాను. దాదాపు నేను 20 ఇయర్స్ పైన అయిపోయిందని చెప్పాను కదండి నేను లాస్ట్ వీడియోలో ఈ వ్రతం స్టార్ట్ చేసి. అంటే అప్పుడు నాకెవరు చెప్పారు, నేను స్టార్ట్ చేసినప్పటికీ ఇప్పటికీ నా పూజలో ఎన్ని తేడాలు అన్నమాట, అంటే ఎన్ని చేంజెస్. నేను స్టార్టింగ్లో వేరేలాగా చేసేదాన్ని, మళ్ళీ రాను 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 మనం గుడికి వెళ్ళడం వల్ల, మనకు తెలిసిన వాళ్ళు చెప్పడం వల్ల, ఇప్పుడు కొన్ని ఛానల్స్ చూడడం వల్ల అలా నేను నా పూజను అనేది మార్చుకుంటూ వచ్చాను అనమాట. ఆ డీటెయిల్స్ మొత్తం నేను లాస్ట్ వీడియోలో మీతో షేర్ చేశాను. అలానే నేను లాస్ట్ మంత్ది సంకటహర చతుర్దశి పూజ చేసినప్పుడు కమెంట్స్లో పెట్టారన్నమాట, తులసితో పూజ చేయకూడదు వినాయకునికని. మామూలుగా నిత్య పూజలు అయితే తులసితో పూజ చేయకూడదండి, అది నిజమే. కాకపోతే మనం వినాయక చవితికి కానీ ఇలా సంకటహర చతుర్దశికి కానీ ఇలా ఏదైనా వ్రతం చేసినప్పుడు తులసి యూజ్ చేయొచ్చు. మనం 21 రకాల పత్రితో స్వామిని పూజిస్తాం కదా, ఆ 21 రకాలు తులసి కూడా ఉంటుందన్నమాట. సో అది నేను ఒకసారి క్లారిటీగా చెప్దామనేసి ఇక్కడ క్లారిఫై చేస్తున్నాను. అదే డౌట్ చాలా మందికి ఉంటుంది కదా, మామూలుగా వినాయకునికి తులసితో పూజించకూడదు, నాకు కూడా తెలుసు. నిత్య పూజలు అయితే పూజించకూడదండి. కానీ మనం వినాయక చవితికి కానీ ఇలా వినాయకునికి ఏదైనా వ్రతం చేసుకున్నప్పుడు కానీ ఇలా సంకటహర చతుర్దశికి కానీ పూజ చేసుకున్నప్పుడు మనం తులసితో స్వామివారిని పూజించవచ్చు అనమాట. తర్వాత నేను అలానే లాస్ట్ వీడియోలో మీకు చెప్పాను కదా, వ్రతం అంతా అయిపోయిన తర్వాత మనం స్వామి దగ్గర అన్ని పెట్టుకొని ఉంటాం కదా, అవంతా మొత్తం ఎలా మొత్తం అన్ని తీసేస్తాననేసి ఫస్ట్ మార్నింగ్ మనం నైట్ అంతా ఇంకా అలానే పెట్టేస్తామండి. చేసిన తర్వాత మార్నింగ్ నిద్ర లేచి స్నానం అది చేసేసి ఇంక ఇక్కడ ఏం కదపకుండా ఫస్ట్ అయితే దీపారాధన చేస్తాను. ఆ వినాయకునికి మనం పూలన్నీ సమర్పించింటాం కదా ముందు రోజు, అవి మాత్రం తీసేసి మళ్ళీ కొత్తగా పువ్వులు అవి పెట్టి కొద్దిగా ఆయిల్ వేసి దీపం పెడతా అండి. మళ్ళీ మనకు దీపం ఘనమయ్యేంత వరకు మనం దేవుని కదిలించకూడదు, అందుకని కొద్దిగా మాత్రమే చిన్న దీపాలు ఇవి, వాటిలో మాత్రం కొద్దిగా ఒక చిన్న టేబుల్ స్పూన్ అంత ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసి మనము దీపం అనేది దీపారాధన చేసుకోవాలి స్వామివారికి ఫస్ట్గా. అంటే మళ్ళీ ఎక్కువ ఆయిల్ వేసామనుకోండి మళ్ళీ మనకి దీపాలు ఘనమయ్యేంత వరకు మనం దేవుడిని కదిలించకూడదు కదా, అందుకని ఇక్కడ చాలా సింపుల్గా ఇక్కడ పూజ చేస్తున్నాను. దేవుడికి కొన్ని పూలు అవి సమర్పించి తర్వాత దీపారాధన చేసి దేవునికి ధూపం సమర్పించి కొద్దిగా బెల్లం అది నైవేద్యం పెట్టి మంగళారతి చేసి తర్వాత ఇంకా ఈ పీఠం అంతా కదిలిచేయడమే అన్నమాట. సో ఇక్కడ నేను కొద్దిగా స్వామివారికి కొంచెం బెల్లం నైవేద్యంగా పెట్టి పూజ చేశాను. అలానే మనం ముందు రోజు పెట్టుంటాం కదా నైవేద్యం, అది మనం ఉపవాసం తీర్చుకునేటప్పుడు తినేయచ్చండి. అదే మనం ముడుపు కట్టిన బియ్యంతో మనం వండి ఉంటాం కదా బెల్లం పరమాన్నం కానీ కుడుములు కానీ అవన్నీ మనం నైటే తీసేయచ్చు అనమాట. ఇంక ఇక్కడ పళ్ళు అవన్నీ అలానే పెట్టేయచ్చు నైట్ మొత్తం. ఇంకా మనం ఆల్రెడీ దీపాలు ఎక్కువ ఆయిల్ వేసి ఉంటాం కాబట్టి ఒక్కోసారి నేను మార్నింగ్ నిద్ర లేచి మళ్ళీ దేవుడికి పూజ చేసేంతవరకు వెలుగుతూనే ఉంటాయి. ఒక్కోసారి ఆయిల్ తక్కువైందనుకోండి మనకి దీపాలు అనేవి ఘనమై ఉంటాయి అన్నమాట. సో ఇంక మనం ఫస్ట్ ఇక్కడ సింపుల్గా పూజ చేసి దీపారాధన చేసి దేవుడికి అగరబత్తులు చూపించేసి కొద్దిగా బెల్లమో లేదంటే మన దగ్గర పండ్లు పాలు ఏదైనా ఉంటే నైవేద్యం సమర్పించి ఇలా మంగళారతి చేసి తర్వాత ఇంకా మనం మొత్తం నిన్న దేవుడి దగ్గర ఏమేమి పెట్టామో అవన్నీ ఒక్కొక్కటిగా తీసేయచ్చు అనమాట. అంటే మనం కలసం పెట్టుకొని ఉంటాము. కలసం అనేది మనకు ఆనవాయితీ ఉంటే పెట్టుకుంటాము, లేదంటే లేదన్నమాట. మాకైతే కలసం ఆనవాయితీ ఉంది కాబట్టి ఇక్కడ నేను కలసం కూడా పెట్టుకున్నాను. తర్వాత అభిషేకం చేసుకోవడానికి చిన్నది వినాయకుని విగ్రహం పెట్టుకొని ఉంటాను. తర్వాత పసుపు గౌరమ్మని, వినాయకుడిని, పసుపు గణపతిని అన్నింటినీ చేసుకొని ఉంటాం కదా, వాటన్నిటిని ఎలా తీసేయాలని ఈ వీడియోలో మొత్తంగా మీతో షేర్ చేస్తానండి. మనం పూజ ఎంత భక్తిగా చేసుకుంటామో పూజ తర్వాత ఇవన్నీ తీయడం కూడా అంతే భక్తిగా తీయాలండి. ఎలా పడితే అలా కాకుండా స్నానం చేసి పూజ అది చేసి తర్వాత మనం ఎక్కడ ఇవన్నీ నీట్గా తీసేయాలన్నమాట. ఇక్కడ నేను స్వామివారికి అష్టోత్తరం చదివేటప్పుడు వెండి పూలతో చేశాను. అవంతా మామూలుగా ఈ ఆకులు అంతా కలిసిపోకుండా ఇట్లా పళ్ళెం ఒకటి పెట్టుకుని పళ్ళెంలో మనం సపరేట్గా వేసుకొని తర్వాత ఇంకన్నీ తీసి వేరే బాక్స్లో మనమైతే ఏ బాక్స్లో పెట్టుకుంటామో ఆ బాక్స్లో అయితే వేసేసానండి. మామూలుగా అయితే నాకు లాస్ట్ మంత్ కొంచెం పత్రి పుష్పాలు కొన్ని ఎక్కువే దొరికాయి అన్నమాట. అంటే 21 21 చెప్తారు కదా అలా. కాకపోతే ఈసారి అసలు కొంచెం ఆకులు తక్కువే దొరికాయి. అంటే ఒక 3-4 రకాలు పువ్వులు కూడా అంతే మన ఇంటి దగ్గర ఉన్నవి మాత్రమే, ఎక్కువైతే దొరకలేదన్నమాట. నేను నైట్ పూజ అయిన తర్వాత ఇక్కడ స్వామివారి దగ్గర పెట్టిన తాంబూలము, పళ్ళు, తర్వాత టెంకాయ అంతా అలానే పెట్టేశాను. మళ్ళీ ప్రసాదం అది వండుంటాం కదా మనం ముడుపు కట్టిన బియ్యంతో, అదైతే తీసుకొని నేను అదే ఉపవాసం తీర్చుకునేదానికి అదే తీసుకున్నాను అనమాట. నేను అదే తిన్నాను కాబట్టి అది మాత్రం మనం తీసేసి మనం తినేసి ఇంట్లో వాళ్ళకి కూడా ఇచ్చేసామంటే సరిపోతుంది. మనం ఆ వండిన బియ్యం మనం ఇంటి పక్కన వాళ్ళకి కూడా ఇవ్వచ్చండి. అంటే ముడుపు కట్టిన బియ్యం ఇవ్వచ్చు. ఒక్కోసారి అది కూడా మిగిలిపోతే కనుక మనం ఆవులకు అలా కూడా పెట్టేయచ్చు అన్నమాట. ఇక్కడ మొత్తం మళ్ళీ తర్వాత దీపాలన్నీ ఘనమైన తర్వాత ఇక్కడ నేను ఒక్కొక్కటి ఒక్కొక్కటి తీసేస్తున్నాను అన్నమాట. మామిడాకులతో కొంచెం అలా డెకరేట్ చేస్తున్నాం మేము వినాయకుడిని. ఆ దేవునికి అలంకరణ అనేది మన ఇష్టం అండి. పువ్వులతోనో ఆకులతోనో, అంటే దేవుడికి మనం ఏవేమి సమర్పించగలం వాటితో మనకు నచ్చినట్లు బాగా అలంకరించుకోవచ్చు అన్నమాట. నేను మామూలుగా 2 పీటలు వేసి తర్వాత ముందర ఒక చిన్న స్టూల్ లాంటిది ఉంటుంది, అది పెట్టి పెడతానన్నమాట. ఒక ఫోటో, వినాయకుని ఫోటో పెట్టి తర్వాత కలసం పెట్టి తర్వాత ఈ కింద వచ్చేసి పసుపు గౌరమ్మని, తర్వాత పసుపు గణపతిని మనం అభిషేకం చేసుకోవడానికి వీలుగా ఒక చిన్న విగ్రహం ఉంది నా దగ్గర, అది పెట్టుకొని ఇలా పూజ చేసుకుంటాను. మళ్ళీ తర్వాత కిందంతా మనం స్వామివారికి అష్టోత్తరం చదువుకున్న అక్షింతలు సమర్పించుకోవడానికి కానీ, లేదంటే పత్రాలతో పూజ చేసుకున్న, పువ్వులతో పూజ చేసుకున్న అవన్నీ పెట్టుకోవడానికి కింద ఒక పళ్ళెం పెట్టుకొని అందులో వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు పూజ చేసిన వాటిలన్నింటిలో ఈ పత్రాలు అవన్నీ పత్రి అంతా ఉంటుంది కదా, అవన్నీ ఒకసారి మనం చెక్ చేసుకుని నీట్గా ఏదన్నా ఉందేమో అనేసి మొత్తం అన్నీ ఒక కవర్లో వేసుకొని అది ఏదైనా తొక్కని చోటైనా వేసేయచ్చు, లేదంటే పారే నది లాంటిది ఉంటుంది, అదే వాగు అట్లా ఏదైనా ఉంటుంది కదండి, పారే నీళ్ళలో కూడా వేసేయచ్చు. ఒకసారి మనకు బావిలు ఉంటాయి, ఆ బావిలో వాటర్ అది లేకుండా కాకపోతే ఇలా దేవుడు ఏదైనా వేస్తుంటారనమాట, అలా బావిలో అయినా వేసేయచ్చు. ఎక్కడైనా కానీ తొక్కని చోట వేయాలి. నేను అన్నీ ఇలా ఒక కవర్లో వేసి పెట్టేసి ఎక్కడైనా తొక్కని చోట వేసేస్తాను, లేదంటే ఎక్కడైనా కొంచెం దూరంగా ఎక్కడైనా వేసేస్తామన్నమాట చెట్ల కింద. సో ఇంక ఇక్కడ మొత్తం మనం ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా దేవుడికి ఏమేమన్నీ వేసామో అంతా క్లీన్ చేసేస్తున్నాను నేను ఇక్కడ.
తర్వాత మనం కలసంకి పెట్టుంటాం కదా టెంకాయ, అదైతే కొట్టేయచ్చండి. కొంతమంది పారే నీటిలో వదిలేయాలని చెప్తారు, కొంతమంది మనం గుమ్మానికి కట్టుకుంటే మంచిదని చెప్తారు. బట్ మేమైతే అలా పారే నదిలో వదలడం కానీ గుమ్మానికి కట్టడం కానీ చేయమండి, కొట్టేస్తాం. అంటే దేవుని దగ్గర పూజ చేసి కొట్టేస్తామన్నమాట. ఎప్పుడు కలసంకి టెంకాయ పెట్టినా అలానే చేస్తాం మేమైతే. నేనైతే మళ్ళీ ఇంకెప్పుడైనా పూజ చేసుకున్నప్పుడు ఏదో ఒక రోజు, ఆ వారంలో ఏదో ఒక రోజు కొట్టేసి మనం ఏదైనా ప్రసాదం కానీ లేదంటే ఏదైనా నాన్ వెజ్కి వాడకుండా చేస్తాం కదా, అలా ఏదైనా వాడేయచ్చు అన్నమాట. సో అలా కలసంలో టెంకాయ కూడా మేము అలానే కొట్టేస్తాం. తర్వాత మనం పసుపు గణపతిని, పసుపు గౌరమ్మను పెట్టింటాం కదండి, అది వచ్చేసి నీళ్ళల్లో గన కలిపేసి మనం తులసి కోటకో, అదే తులసమ్మ ఉంటుంది కదా, తులసమ్మలోనో లేదంటే పూల చెట్లు ఉంటాయి కదా, అందులో ఎక్కడైనా సరే వాడని తొక్కని చోట మనం వేసేయాలన్నమాట పసుపు గణపతిని, పసుపు గౌరమ్మను. తర్వాత కలసం మొత్తం తీసేసేయాలి. ఇక్కడ నేను మొత్తం ఒకసారి స్వామివారిని మొక్కుకొని దీపాలు, ఇవన్నీ దీపాలు ఘనమైన తర్వాత చేస్తున్నాను. ఈ ఫోటో వచ్చేసి మామూలుగా నేను హాల్లోనే, అంటే బయటికి వెళ్ళే చోట పెడతాను వినాయకుని ఫోటో. పూజా మందిరంలో చిన్న ఫొటోస్ ఉంటాయండి. ఈ ఫోటో కొద్దిగా పెద్దగా ఉంటుంది కాబట్టి నేను బయటే పెడతాను. ఈ ఫోటోకి కూడా నేను ఒకసారి 11 మంగళవారాలు వ్రతం చేసుకొని ఉన్నాను. అయిపోయిందిలేండి, మా పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు దాదాపు 2013లోనో 14లోనో అనుకుంటాను, అప్పుడు చేశాను. అప్పుడు తెచ్చుకున్న వినాయకుని ఫోటో ఇది. అప్పుడు కొద్దిగా పెద్దగా ఉండాలంటే, అంటే 11 వీక్స్ మనకి అది కదిలించకుండా పూజ చేయాల్సి ఉంటుంది. అప్పుడు కొద్దిగా పెద్దగా ఉండాలి తీసుకున్న ఫోటో. నా దగ్గర దేవుడి గదిలో వచ్చేసి చిన్నవే ఉంటాయన్నమాట వినాయకుని ఫొటోస్ కానీ చిన్న విగ్రహం ఒకటి ఉంటుంది. ఇది వచ్చేసి హాల్లోనే పెడతాను. అందుకని ఈ ఫోటో తీసేసి హాల్లో పెట్టేస్తాను. తర్వాత ఇంక ఇక్కడ పసుపు గౌరమ్మను, పసుపు గణపతిని నీళ్ళలో కలిపి పక్కన పెట్టేశాను. తులసి కోటలో కానీ లేదంటే పూల చెట్లు ఉంటాయి కదా, ఎందులో అయినా మనం అది వేసేయచ్చు. తర్వాత ఇక్కడ స్వామివారికి డెకరేషన్ చేశాం కదండి పూలు, అది వచ్చేసి మనం ద్వారానికి వేసుకునేయచ్చు అనమాట. ఇక్కడ తులసమ్మను, సారీ కలసమ్మను కూడా కదిలిచ్చేసి కలసంలో కింద వేసింటాం కదా బియ్యము, ఇవన్నీ నా దగ్గర ఒకటి రెండు సార్లు పెట్టుకునేటన్ని ఒకసారిగా నేను మనం మామూలుగా నాన్ వెజ్ తిన్న రోజుల్లో వండుకునేయచ్చు, లేదంటే ఏదైనా ప్రసాదం అలా చేసుకుని కూడా తినచ్చు. ఏదైనా కానీ మనం నాన్ వెజ్ తినకుండా శుభ్రంగా ఉన్న రోజుల్లోనే మనం దేవుడికి వాడిన బియ్యంని వండుకోవాలండి. ఇవి ఒకసారి అంటే చిన్న గ్లాస్ ఉంటుంది కదా, ఇంకొక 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 రోజు కూడా ఉంటాయి కదా, 2 రోజులు కలిపి ఒక రోజుగా నేను అన్నం వండేస్తుంటాను. అన్నమో లేదంటే పులిహోరనో లెమన్ రైస్ లేదంటే బెల్లం పరమాన్నమో ఏదో ఒకటి నాన్ వెజ్ కలవకుండా చూసుకోవాలన్నమాట. ఆ రోజు అలా వండేస్తానన్నమాట. తర్వాత ఇంకో ఫోటో కూడా తీసి ఎక్కడ పెట్టాలి అక్కడ పెట్టేస్తున్నాను. కలసంలో మనం ఆల్రెడీ వేసి ఉంటాం కదా పసుపు కుంకుమ కొద్దిగా నీళ్ళు, కాయిన్ తీసి పక్కన పెట్టుకునేసి అందులో వేసినవన్నీ కూడా మనం తులసి కోటలోకి వేసేస్తామన్నమాట. అలానే మేము కలసంకి దారం కడతామండి. అదే ఏమంటారు వైట్ది దారానికి పసుపు అంతా అద్ది 5 పోగులు కానీ 9 కానీ అలా కడతాం కదా, అది వచ్చేసి అది కూడా తులసి కోటలో వేసేస్తాము. సో కలసంలో అన్నీ అలా చేస్తాం. బియ్యం వచ్చేసి వండుకునేస్తాము. ఇంక ఈ ఆకులు మొత్తం అన్నీ ఒక కవర్లో పెట్టుకునేసి తొక్కని చోట పెట్టేస్తాం. తర్వాత మనం ఏ క్లాత్ అయితే ఇక్కడ కింద యూస్ చేసామో, ఇదైతే మామూలు కొత్త క్లాత్ అండి, అందుకని వేసాను అన్నమాట. బాగా రెడ్గా బాగుంటుంది అనేసి. మనం ప్రతి నెల ఇదే వేసుకోవచ్చు, లేదంటే మనం మన దగ్గర ఉంటే కానీ డిజైన్ డిజైన్ కూడా వేసుకోవచ్చు అన్నమాట. అలానే మనం ఏమంటారు, ముడుపు కడతాం కదండి బ్లౌజ్, అది కూడా ఒకసారి తీసుకుంటే సరిపోతుంది, ప్రతి నెల అదే వాడచ్చు. నేను రెడ్ది ఒకటి తీసుకున్నాను, అదే మనం ఎవ్రీ మంత్ నీళ్ళలో కాల్సిన తీసేసి మనం దాన్ని ముడుపు కట్టుకోవచ్చు అన్నమాట. ఇలా నేను పెట్టానండి, రెండు పీటలు ఒకదాని మీద ఒకటి పెట్టి, ముందర ఒక చిన్న పీఠం లాంటిది పెట్టి అలా దేవుని డెకరేట్ చేసుకుని పైన ఒక క్లాత్ వేసి, రెడ్ క్లాత్ లేదంటే మన దగ్గర ఏదున్నా వేసుకోవచ్చండి, బాగుంటుంది రెడ్ అనేసి నేను రెడ్ వేసాను. లాస్ట్ మంత్ వచ్చేసి ఆరెంజ్ది ఏదో ఉన్నింది, ఆ క్లాత్ వేసున్నాను అన్నమాట. ఇంకా అన్నీ అయిపోయిన తర్వాత అంటే నేను ఇక్కడ పీఠాలు పెట్టే ముందర మనం ఎక్కడైతే దేవుడిని పెట్టాలనుకుంటున్నామో అక్కడ పసుపు నీళ్ళు చల్లేసి బాగా తుడిచేసి వరిపిండితో ముగ్గేసి ఆ ముగ్గులో కొద్దిగా పసుపు కుంకుమ అక్షింతలు వేసి తర్వాత పీటలు అవి పెడతాను అన్నమాట. సో ఇంక మొత్తం అన్ని తీసేస్తే మళ్ళీ మనం నెక్స్ట్ ఇంకా యూస్ చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ మొత్తం అన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి క్లీన్ చేసి కడగాల్సిన అంటే దేవుడు మనం వెండి దీపాలు అవన్నీ పెట్టాం కదా, అవన్నీ ఒక ప్లేట్లో పెట్టేశాను. దేవుని తాంబూలం అంతా ఒక చోట తీసి పెట్టేశాను. అంటే మనం ఆ తమలపాకులు ఎవరైనా వేసుకునే వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళకి ఇచ్చేయచ్చు అన్నమాట. మా మేడ్ వేసుకుంటుంది, తనకు అలవాటు ఉంది, మొత్తం అన్నీ తనకి ఇచ్చేస్తాను. తర్వాత ప్రసాదం ఏదైనా మనం తిని ఇంకా ఎవరికైనా ఇచ్చి మిగిలిపోయింది అనుకోండి, ఆవులకు అలా పెట్టేయచ్చు. అంటే మనం అంటే అందుకే ముడుపు కట్టుకుంటే కొద్దిగా తక్కువ బియ్యంతోనే 3 పిడికిలతోనే కట్టమంటారు. అలా కాకుండా ఒకవేళ ఎక్కువ మిగిలితే కూడా మనం తిని ఇరుగు పొరుగుకి ఇచ్చి తర్వాత ఇంట్లో వాళ్ళందరం తీసుకొని ఆవులకు ఇంకా మిగిలితే ఆవులకు కూడా పెట్టేయచ్చు అనమాట. అలా ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఇంకా క్లీన్ చేస్తున్నాం. దేవుడికి పెట్టిన పూలు కొన్ని బాగుంటాయి కదండి, అవి మనం పెట్టుకోవచ్చు. లేదంటే చిన్నది ఒకటి ఇది ఉంటుంది కదా ఫ్లవర్ పాట్ లాంటిది పెట్టి అందులో కూడా మనం డెకరేట్ చేసుకోవచ్చు అనమాట. ఒక్కోసారి పూలు మనం ఈరోజు పెట్టామనుకో నెక్స్ట్ డే కూడా కొద్దిగా ఫ్రెష్గానే ఉంటాయి, అలాంటివి మనం అలా చేసుకోవచ్చు అనమాట, బాగుంటుంది. ఇక్కడ మొత్తం అన్నీ తీసేసాను, ఆకులన్నీ కూడా కవర్లో వేసాను. అది కాకుండా ఇప్పుడు ఎంత అన్నా క్లీన్గా ఉన్న ఇల్లు మొత్తం ఈగలు అన్నమాట. ఎందుకో మామిడికాయల సీజన్ కూడా లేదు, అయిపోయింది కదా ఏమో మరి. ఇక్కడ చూసారు కదా మీరు, స్టార్టింగ్ నుంచి గమనిస్తూనే ఉంటారు, అక్కడక్కడక్కడ ఈగలు ఉన్నాయి. టెంకాయ కొట్టింటాం, అక్కడ ఫ్రూట్స్ అవి పెట్టుంటాం కదా, ఇంక వాటిని అయితే ఏం చేయలేమండి. ఎందుకో ఈ ఈ ఈ టైంలో మాత్రం ఈగలు కొద్దిగా ఎక్కువే ఉంటాయి, నేను ఎప్పుడు అబ్జర్వ్ చేస్తాను. మొత్తం అన్నీ మనం వరిపిండితో ముగ్గేసాం కదా, అదంతా కూడా మొత్తం తీసేసి తర్వాత మొత్తం కొద్దిగా నీళ్ళు చల్లి తుడిచేస్తాను అనమాట. సో మనం పూజ చేసుకునే ముందర ఎంత ఏర్పాట్లు చేసుకుంటామో పూజ అయిపోయిన తర్వాత అంతే శ్రద్ధగా అంతే భక్తిగా అవన్నీ కూడా ఎక్కడొక్కడ క్లీన్ చేసామనుకోండి, నెక్స్ట్ టైం మళ్ళీ మనం పూజ చేసుకునేటప్పటికి బాగుంటుందన్నమాట. ఇంకా ఇక్కడ వినాయకుడి దగ్గర పూజ చేసిన అలానే మామూలుగా దేవుడి రూమ్లో కూడా సింపుల్గా మందారం పూల ఉంటే పెట్టేసి కొద్దిగా నైవేద్యం పెట్టేసి ఇక్కడ కూడా పూజ చేశాను. సో అంతేనండి ఈ వీడియో. మళ్ళీ ఒక మంచి వీడియోతో కలుసుకుందాం. అంతవరకు బాయ్.